ప్రజలందరికీ నా మనవి, నిన్న మొన్న స్థానిక ఎమ్మెల్యే శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు మాజీ మంత్రివర్యులు వారి గురించి విడదల రజనీ గారు కౌంటర్ ఇవ్వగా మేము దానికి కౌంటర్ ఇచ్చినాము. అది చూసి ఒక ఎదవ ఒక ఎదవ ఏదేదో let's save Chilakaluripet అనే ఫేస్బుక్లో తన ఇష్టం వచ్చినట్టు వాగాడు. అరే ఎదవా, మేము కాదు పందులు, నువ్వు ఆ నియోజకవర్గ ప్రజలు పంది కుక్కుల్లాగా నియోజకవర్గ ప్రజల సొమ్ము కాజేసిన వారు మీరు, మీరు పంది కుక్కులు. చిలకలూరుపేట నియోజకవర్గ స్థాయిలో మా స్థాయి ఏందో అందరికీ తెలుసు. నీకు ధనబలం ఉండొచ్చు, మాకు జనబలం ఉంది. నువ్వు ఆంబోతులాగా పంది కుక్కులాగా పేదల బియ్యం తిని ఆ బియ్యం డబ్బులు, మట్టి డబ్బులు, నేల తల్లి డబ్బులు, గ్రానైట్ డబ్బులు, పేదల ఎస్సీ ఎస్టీ భూముల డబ్బులు ఇవన్నీ తిని నువ్వు ఏది పడితే అది మాట్లాడుతున్నావు. కరోనాలో నాకు మీరు సేవ్ చేశారా? మంచంలో ఉండి కూడా నేను బెడ్లు ఇప్పించిన ఘనత నాది. ఎవరైనా కనుక్కోండి. రా ప్రమాణం చేద్దాం అన్నావు కానీ బాబా గుళ్ళో నీకు దమ్ముంటారా? నువ్వా మమ్మల్ని బతికిచ్చేది? నీ బతుకేందో మీకేందో ఊరు జనాలందరూ తెలియదు, నియోజకవర్గ స్థాయిలో అందరూ తెలియదు. నువ్వా మాట్లాడేది? పంది కుక్కులు. ఈ ముప్పై సంవత్సరాలు సీనియర్ నాయకుడు పెట్టుకొని ఎన్టీ రామారావు ఉన్న కానించి ఎయిటీ త్రీ పార్టీ స్థాపించిన కానించి ఆయన పార్టీ మారకుండా చెప్తున్నా ఆయన నన్ను అనేది. బ్రహ్మస్వాములు బ్రహ్మస్వాములు ఎంత ఎత్తగలిగితే మీ మీద పాపం ఆ స్థాయికి వచ్చి మాట్లాడాడు. అది అర్థం చేసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు పాలుతుంటావా? ఏంటి నువ్వు పెట్టింది సునకం కనకం? ఆ ఇల్లు ఎవరిది? నాది. ఆ ఇంట్లో నువ్వు కౌన్సిలర్ అయ్యావు, ఆ ఇంట్లో మీ తమ్ముడు కౌన్సిలర్ అయ్యాడు, ఆ ఇంట్లో మీ వదిన ఎమ్మెల్యే అయింది, మినిస్టర్ అయ్యింది.
మీ నాన్న చెప్తేనే కదా మేము మీ నాన్నకి చేశాం. మా బలం లేకుండా, మా బలం సంగతి ఏందో పురుషోపట్నంలో అందరూ తెలుసు, నియోజకవర్గంలో తెలుసు. మా బలం లేకుండా నువ్వు మీ నాన్న కౌన్సిలర్ అయ్యేవాడా, మీ తమ్ముడు కౌన్సిలర్ అయ్యేవాడా, యార్డు చైర్మన్ అయ్యేవాళ్ళ, ఎమ్మెల్యే అయ్యేవాళ్ళ, మంత్రి అయ్యేవాళ్ళ? మా సపోర్టుతో రా, ఇవాళ తెలుసుకుందాం. మీ తమ్ముడు సభ్యత్వం రద్దయిందిగా, రా నువ్వు నుంచో, ఎక్కడి నుంచో వచ్చి నువ్వు నుంచో చూసుకుందాం. నువ్వు గెలుస్తావా నేను గెలుస్తానా, నేను ఉంటాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. అదేమంటే ఇవాళ మళ్ళా చెప్తూ ఇవాళ అదే దాంట్లో లెట్స్ చిలకలూరుపేటలో వాటర్ ప్లాంటు ఆయన అంట షుగర్ లెస్గా ఉంటాయంట. ఆ ఊరు మొత్తం ఆయన ఇలాగారంట. ఊరు మొత్తం ఇలాగే బతికామమ్మా. ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా మైండ్ పోయిందేమో కొంచెం చూపించుకో. విదేశాల్లో ఉండి కాదు, లెట్స్ టేబులో మేము పెట్టగలం. నువ్వు దయచేసి ఎందుకని మెంటల్ హాస్పిటల్లో చూపించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇలాంటి మరి పిండ పాదానం చేస్తావా? ఎవరి సొమ్మురాది? మీ తాత మున్సిపాలిటీ సొమ్ముతో నువ్వు షెడ్ వేసుకొని నువ్వు అవసరాలు తీర్చుకొని, మాకే కాదు మీకు కూడా పెట్టేది ఆడే. ఆ మున్సిపాలిటీ స్థలంలోనే, ఆ మున్సిపాలిటీ కట్టిన షెడ్లోనే. ఊరికి నువ్వు గ్రామానికి నువ్వేం చేసావు? నేను చేశాను, నేను బంటాబద్ధంగా చెప్పుకుంటాను ఊరు మొత్తం. నేను డబ్బులు సంపాదించాల, ప్రజా ప్రజా బలం సంపాదించాను. ఎంతమందికి ఉద్యోగాలు తెచ్చాను నేను, ఎంతమందికి నూట ఇరవై మంది దంపతులు షష్టిపూర్తులు చేసిన ఘనత నాది, ఒక దేవాలయం కట్టిన ఘనత నాది. నువ్వా మమ్మల్ని అనేది పందులు గిందులని సునకం అంట. సునకం విశ్వాసం కలదేరా, నీలాగా బొచ్చు కుక్క బొచ్చు ఇది కాదు. ఏదో భాష ఏంది? ఫస్ట్ భాష నేర్చుకో. ఎక్కడో ఉండవు కావాలా, ఆ భాష నేర్చుకొని మాట్లాడు. నీ దాగి ఊరు మొత్తం బతికారా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని మేము చెప్తున్నాం. ఈ తర్వాత చాలా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది.